నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బూల్ నివాసానికి పోటెత్తిన అభిమానులు. నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాల నుండి తరలి వస్తున్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు.
ఎంతో సాయం ఎవ్వరికి ఇది కాదిక సాధ్యం. తండ్రి బాటలో నడిచే తండ్రి ధ్యేయమే నిలిపే సుగుణం. పేదలను దాచే నైజం, ప్రజాయాత్రలో పంచిన స్నేహం, గుండె గుండెను తాకిన బంధం, గడప గడపకు పూసిన గంధం, లేనే లేదు కుల మతాల భేదం, ఉన్నది ఒకటే లౌకిక వాదం, గుండెల నిండా సోదర భావం, కోరును ఒకటే సరి సమన్యాయం, యువతకు ఇచ్చను నవ చైతన్యం, కావాలంటూ నవ స్వాతంత్రం, ఆంధ్ర సీమకు పట్టిన దైన్యం వదిలించేది ఎన్నిక యుద్ధం, అందుకు సర్వం సంసిద్ధం, దానికి సకలం సన్నద్ధం, ఒంటరి గెలుపే పౌరుష చిహ్నం అని చాటెను పులివెందుల సింహం. కపట నక్కలకు భయము కంపం, అధర్మమెక్కును పురికంపం, తిరుగులేనిది పట్టుదల, ప్రత్యర్థులకు గుండెదడ, ముగింపుకొచ్చెనులే రగడ, చెల్లదు ఎవడి ఎత్తుగడ, దిక్కుల నిండిన శంఖారావం, జెండా కలిపెను గగనం భువనం, తిమిరంతోనే జరపగ సమరం, ప్రజలు ఇచ్చును ఘనమగు విజయం, భక్తుల నంచని ఘన విశ్వాసం, ఊపిరి నిండా ధర్మావేశం, ప్రజా శ్రేయసే తన ఉచ్ఛ్వాసం, ప్రజా రక్షణే తన విశ్వాసం.
నా పేరు పుండరీక్, టీవీ ఆర్టిస్ట్ని, స్టేజ్ ఆర్టిస్ట్ని. Sri vartha channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా గురించి, నగేష్ గారి గురించి. Thank you.